అరుగో గర్భదరిద్రులు కలకత్తాలో మెడికల్ చదువుతున్న రెండో సంవత్సరం చదువుతున్న అమ్మాయి, దేశమంతా అల్లకల్లోలంగా ఉంది. సుమారు పది మంది చెరిచి చంపేశారు. ఆడి దగ్గర అన్ని బూతు పుస్తకాలేనట. ఇప్పుడు బూతు పుస్తకాలు అవసరం లేదు, సినిమాలకు వెళ్తే బూతులే, పాటలు బూతులు, మాటలు బూతులు, డ్యాన్సులు మూతులు, బూతులు అనే బూతులే. బూతులు లేనిదేముందర్రా లోకంలో? వేసుకున్న బట్టలు బూతులు కదా. లోత లోపల మీ మీ అంగం ఎలా కనిపించాలో అంత టైట్గా వేసుకుంటారు గుడ్డలు, కాదా చెప్పండి మీరు? కనబడాలా? ఆ షేప్ కరెక్ట్గా కనబడాలి మీకు. ఆడ మగవాళ్ళు బనేన్లు వేసుకుంటారు, షేప్ కనబడుతుంది. అయినా మీద చొక్కా వేసుకుంటారు, కప్పేసుకుంటారు షేప్ కనబడకుండా, కాదా? ఆడవాళ్ళకి ఏమైందర్రా, ఏం పోయే కాలం వాళ్ళకి. ఒక అమ్మాయిని పది మంది అయినా రేపు చేస్తారు, ఇరవై మంది అయినా రేపు చేస్తారు. ఇది తిరగడాలు బాగులేవు, ఆ యూట్యూబ్లో బొమ్మలు బాగులేవు, ఆ ఆ బూతు ఫోటోలు, బూతు సినిమాలు, బూతు పాటలు, బూతు ఆటలు. నాశనానికి పరిగెడుతుందండి భూమి. ఆ గర్భదరిద్రులకు ఎప్పుడు తెలుస్తుందో కానీ భూమి నాశనం వైపు పరిగెడుతుంది. ఇమీడియట్ అండ్ సడన్ ఎఫెక్ట్ అవుతుంది. ఇది ఎప్పుడు అవుతుందో తెలియదు వీళ్ళకి. పరుగులు తీస్తారు, ఎక్కడికి వెళ్ళలేరు. దేవుని పిల్లలారా, దేవుడు మీకు ఇచ్చిన ఈ దేహాన్ని ఎవరి కొరకు వాడుతున్నారు? మనుషులకు చూపించటానికి వాడుతున్నారా? దేవుని కొరకు కష్టపడడానికి వాడుతున్నారా?
యేసు తన దేహాన్ని సిలువకిచ్చినంత వరకు దేవుని కొరకే వాడాడు. పౌలు దేవుని కొరకే వాడాడు. అపోస్తలులు దేవుని కొరకే వాడారు. ప్రారంభ శతాబ్దపు క్రైస్తవులు దేవుని కొరకే వాడారు. ప్రవక్తలు దేవుని కొరకే వాడారు. ఈరోజు ఈ సంఘములో ఉన్నవారు మాత్రమే దేవుని కొరకు వాడుతున్నారు. ఇది కరెక్ట్గా నేను మీకు చెప్పాను మీకు ఇప్పుడు.